హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. ఈ సంక్రాంతి పోరు మామూలుగా లేదు. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామి రంగా సినిమాలు పొంగల్ బరిలో దిగి అలరిస్తున్నాయి. అయితే వచ్చే సంక్రాంతి గురించి అప్పుడే చర్చ మొదలైంది. వచ్చే పొంగల్ పోరు అంతకు మించి అనేలా ఉండబోతోంది. ఏడాది ముందుగానే 2025 సంక్రాంతి సీజన్పై పలు సినిమాలు ఖర్చు వేశాయి. వశిష్ఠ దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్న Vishwambhara సినిమాని వచ్చే సంక్రాంతికి విడుదల చేయనున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. అలాగే శతమానం భవతి సీక్వెల్ని కూడా వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయనున్నట్లు అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. ఇక ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా మొదటి సినిమాగా హనుమాన్ వచ్చింది. ఈ యూనివర్స్లో భాగంగా రెండో సినిమాగా అధిరాను వచ్చే సంక్రాంతికి విడుదల చేయనున్నామని ఇప్పటికే దర్శకుడు ప్రశాంత్ వర్మ తెలిపాడు. ఇక నాగార్జున బంగారాజు సీక్వెల్ కూడా 2025 సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే బాలకృష్ణ బోయపాటి శ్రీను కలయికలో రూపొందనున్న నాలుగో సినిమా సైతం వచ్చే పొంగల్ రేస్లో నిలిచే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. 2017 సంక్రాంతికి చిరంజీవి ఖైదీ నంబర్ 150, బాలకృష్ణ గౌతమిపుత్ర శాతకర్ణి, శతమానం భవతి విడుదలయ్యాయి. ఈ మూడు కూడా హిట్స్గా నిలిచాయి. ఇక 2025 పొంగల్ బరిలో Vishwambhara, శతమానం భవతి 2తో పాటు బాలయ్య సినిమా కూడా నిలిస్తే 2017 వార్ రిపీట్ అవుతుంది. మరి రిజల్ట్ కూడా ఇదే రిపీట్ అవుతుందేమో చూడాలి.